రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటున్నారు కదా వీడియో, ఆ, మొత్తం అన్ని కూడా మీకు మేకలు అయితే కన- కనపడతాయి నా బ్యాక్ సైడ్లో. సో మేకలు వచ్చేసి మనకి అనంతపూర్ సంతలో భారీ ఫేమస్. పెద్ద పెద్ద మేకలు అన్నీ కూడా దొరుకుతాయి అనమాట. ఒకసారి అనంతపూర్ సంతలో మనకి మేకలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాము. సో మీకు చూపిస్తానండి. ఆ మేకలన్నీ కూడా భయంకరంగా ఉంటాయి ఇక్కడ. పెద్ద పెద్ద సైజులు, మంచి మంచి రేట్లు కూడా ఉంటాయి. సో ఒకసారి ఇది రేట్లు అడుగుదాం. అలాగే సంత ఏ విధంగా నడుస్తుందో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా?
ఏ బావా
చూపిస్తానండి మొత్తం అని కూడా. ఎట్లా చెప్తున్నారు నా జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
ఇందో ఈ బిల్లు చెప్పు చెప్పినట్టు చెప్పురా మైక్లో పెట్టుకుంటా.
జత ఎట్లా చెప్తాను?
ఇరవై ఒక్క వెయ్యి చెప్తాండ.
జత ఇరవై ఒకటి. పిల్లలు ఏం లేవా? కా- కాళ్ళ కిందనే ఇయ్యి?
పది పిల్లలు ఉన్నాయి. కాళ్ళ కింద.
ఆ, మొత్తం ఎన్ని? ముప్పై ఉన్నాయి, నలభై ఉన్నాయా?
లే, ఇరవై ఎనిమిది పెద్ద మేకలు ఉన్నాయి.
ఇరవై ఎనిమిది పెద్ద మేకలు. సో మొత్తం వచ్చేసి చూస్తున్నారు కదా, ఆ కట్ట మీద ధర అయితే ఆ విధంగా చెప్తున్నారు. ఉమ్. విధంగా చూద్దాం. ఇక్కడ పక్కన మన సామి ఉన్నాడు, తెలిసిన సామి. అది సా ఏం స్వామి, బాగున్నావా స్వామి?
ఇప్పుడు రావచ్చు కదా సరే.
లే, చాలా రోజులు అయిపోయి స్వామి ఇక అనంతపూర్ రాక.
అదే
ఒకసారి వద్దామని. ఏ నేను రెండు నెలలు అయిపోయా అసలు కదిరికి రాకనే రె- నెల అయిపోయా.
ఇక్కడ రాక ఏ అక్కడ రాలే ఏమే
ఏంది ఈ చలికి మనకేందో పనులు ఏడొస్తా లేబుద్ది కాదు పొద్దున్నే.
ఏ ఎక్కడ స్టూల్ నిలిచినావేమనుకుంటే
లే కొంచెం పని ఉండే స్వామి, బయట ఎగ్జామ్స్ ఉండా, అది చూసుకుని. ఎట్లా మనీ స్వామి?
మరి దాసా
ఐదు వేలా? ఎట్లా చెప్తాను జత?
ఇరవై నాలుగు వేలు చెప్తాడు.
ఇరవై నాలుగు వేలు. పిల్లలు ఏం లేవు?
పిల్లలు లేకుండా, పిల్లలు అంటే ఇరవై ఆరు వేలు.
పిల్లలు లేకుండా బా ఆ, ఇరవై ఈ పిల్లలు ఆ, అన్ని దానిలో పిల్లలు.
పిల్లలు ఇద్దరు తిన్నాలా?
పిల్లలు లేకుండా వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడంట జత. పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేలు చెప్తాను చెప్తున్నాడు జత. పిల్లలు వచ్చేసి ఈ చిన్న పిల్లలు, ఈ పెద్ద పిల్లలు అని కూడా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, రేట్లు ఆ విధంగా ఉంటాయి. ఇంకా ముందర చాలా కట్టలు ఉన్నాయి, పోదాం. ఇట్లా చూపిస్తాం మీకు అన్నీ. వస్తా స్వామి,
సరే సరే.
చూపిస్తా. ఆ, ఒకసారి చూపిస్తా. ఆ, ఎట్లా చెప్తాను నా జత నాయి?
ఏం వీడియో తీస్తున్నావా?
యూట్యూబ్ యూట్యూబ్లో అది ఎట్లా చెప్తున్నారు ఏం కదా?
ఇరవై నాలుగు చెప్తానన్నా.
ఇరవై నాలుగు వేలు. ఒట్టి మేకలైనా పిల్లలు కూడా? ఒట్టి మేకలే. సో ఒట్టి మేకలు వచ్చేసి జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నాను మనకి. ట్వంటీ ఫోర్ థౌసండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪತ್ ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ.
ఓకేనా? సో ఇంకా మనం చూద్దాము, కట్టలు చాలా ఉన్నాయి ఇక్కడ. పోతులు ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి. ఇక్కడ ఎర్ర మేకలు ఉన్నాయి, చూపిస్తా వాడి ధర. తర్వాత పెద్ద కట్ట ఉండదు నల్ల మేకలు. ఓ ఎట్లా చెప్పినావు జత మేకలు ఇవి? మన ఏ
పద్దెనిమిదిన్నర
పిల్లలు ఏం లేవా?
పిల్లలు ఏం లేవు.
సో వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలతో చెప్తానండి, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ, ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. పిల్లలు ఏం లేవంట ప్రజెంట్, వట్టి మేకలు ఆ ధర చెప్తున్నానండి. ఇక్కడ చూద్దాం, అన్ని మే నల్ల మేకలు భారీగా ఉన్నాయి, పెద్ద పెద్ద మేకలు. సరే ధర ఎంత చెప్తారో కనుక్కుందాం తెలుసు.
చూడు, ఇవి నలభై ఉంటావు చూడు.
ఎంత చెప్పినారు జత? నలభై అండి
ఆయన మనల్ని పాయిపోయిన వీడియో కాల్ ఎత్తే
ఆ?
ఆ పని లేదు ఎత్తుకునే.
కదా, యాభై ఉంటావా ఇవి?
ఎట్లాపా చెల్లెమ్మ?
ఇరవై మూడు వేలు చూడలే.
జత
యాభై
యాభై
ఇరవై మూడు వేలు ఇరవై వేలు పెట్టిన లేకపోతే ఈగులు దోపుకోవాల.
జత. ఏమో అయితే కానీ పోతే పోయి మరి మేము చేస్తాము.
పదహారు వేలతో మేకలు అమ్ముతాడు అయిపోద్దు. మంచి మేకలు పదహారు వేలతో వస్తాడు.
పదహారు వేలతో ఈ మేకలు
బండి వాడు వస్తాడు, వాడు తప్ప ఎవడికి పోయలే మేకలు.
బండి ఉంటున్నా మడ్డ వానికి
ఇరవై మూడు వేలు.
పూలు చేసుకుంటావు మేకలు ఇవి.
చూద్దాం ఇంకా ధరలు ఏ విధంగా ఉంటాయని. ఎట్లా చెప్పినా నా జత ఈయన? ఎట్లా చెప్పినా జత అయ్యా? ఇరవై మూడు. ఇవి కూడా ఇరవై మూడు వేలతో చెప్తానండి, సేమ్ ధర. ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగానే ఉన్న ధరలన్నీ కూడా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండు అట్లే ఉన్నాయి ధరలన్నీ కూడా పోనట్టున్నాయి. ఆ విధంగానే ఉన్నాయి రేట్లు కూడా. అడుగుదాం ఒకసారి. ఇరవై ఉంటాయి. ఎట్లా చెప్పినారు జత? పద్దెనిమిదిన్నర అనుకుంటే ఇరవై లోపల ఉంటాయి అని పద్దెనిమిదిన్నర చెప్తానండి. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ, ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఇక్కడ పక్కన గుంపు ఉంది, పోతుల గుంపు, అదేంది అర్థం కాలే. సార్ చూద్దాం. ఆ పోతులే, పెద్ద పెద్ద పోతులు.
మళ్ళా ఆడ మాట మీద లెక్క కట్టాలా?
మేకలు ఫుల్ ఉన్నాయి.
నాకేందో తెలుసు, నాకేం తెలుసు కాదు, చూసుకోర్రంటే ఇస్తా. నాకేం తెలుసు, నాకేం తెలుసు.
కోటి.
ఫుల్ ఉన్నాయి, కొట్టబడుతుండ్రు, వాన్ చేస్తుంటారు దాంట్లోకి ఎట్లా అంటే అట్లా. ఎట్లా చెప్పినా జత అయ్యి?
ఇవా
అవునా జత ఎట్లా ఎట్లా చెప్పి?
ఇరవై రెండుతో చెప్పిన జత.
ఇరవై రెండు జత. ఏ అందరూ ఇరవై నాలుగు ఇరవై ఐదులోనే ఉండారు,
పైనే
పైనే ఉండారు అంతే. ఇరవై నాలుగు అట్లుంటే
పిల్లలు పది పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయి.
పది పిల్లలు కాళ్ళ కింద ఇరవై రెండు వేలు. మొత్తం ఏం ముప్పై ఉన్నాయా?
ముప్పై ఉన్నాయి.
సో జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తానండి. పది పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయంట. సో రేట్లు అనేవి కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు చెప్తాను. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇరవై రెండు వేలతోనే దొరుకుతుంది మేకలు. వాళ్ళ రేటు కూడా మనకి వర్తబుల్ అని చెప్పుకోవచ్చు.
అంతా సరి మేక, లావు మేక అంతా.
లవ్ మేక అదే మేక అంతా చూసుకుంటే మనకి సైజు కూడా బాగానే ఉందండి. ఓకే, ఇంకా చూద్దాం ముందరికల్లా.
ఐదేళ్ళ మేకలే పాలు పడ్డాయి. ఈయనే మేకలు. మూడు.
ఏం ఆల్మోస్ట్ అంతా కూడా క్లియర్ అవుతుంది, ఏం లేవు అన్నీ. ఇంకో గొర్రె మేక లాస్ట్ కట్ ఇది అంతే. ఇంకా ఎట్లా చెప్పినా జత అయినా
ఇవి ఇరవై ఆరు వేలతో చెప్పినాను.
పిల్లలు ఏం లేవా? సో జత పరంగా చూసుకున్నట్టయితే మనకి ఇరవై ఆరు వేలు చెప్తున్నారండి. ట్వంటీ సిక్స్ థౌజండ్ జత, ఇరవై ఆరు వేలు జత చెప్తున్నారు. ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ ಜೋಡಿ. ಇಪ್ಪತ್ತು ಹಜಾರ್ ರೂಪಾಯಿ బోల్ జోడి. సో మన ఛానల్లో ఏం రేటు చెప్పినా కూడా జత పరంగానే మాట్లాడతామండి, జత పరంగానే అడుగుతాము. ఎప్పుడో ఒకటి సింగల్ ఉంటుంది. సో జోడి ನಾವೆಲ್ಲ ಕೇಳೋದೆಲ್ಲ ಜೋಡಿಗಳ ರೇಟು. हमें पूछने का पूरा जोड़ी का ऊपर रेट पूरा बोलने का वीडियो में, ठीक है, सभी वो पता है. సో చూడండి, ఇంకా ఇక్కడ నుంచి అయితే గొర్రెలు అన్నీ స్టార్ట్ అయిపోతాయండి. నెక్స్ట్ వీడియోలో గొర్రెలు అన్నీ కూడా వస్తాయి. సో కటింగ్ గొర్రెలు, ఆ గొర్రెలు ఇవన్నీ కూడా వస్తాయి అనమాట. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మంచి మంచి కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే మా ఎప్పుడప్పుడు వీడియోలు అన్నీ కూడా మీకు షేర్ చేస్తూనే ఉంటాను. సో అది జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. బాయ్.